Kakinada జిల్లా పిఠాపురం నుంచి పోటీ చేస్తున్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు మద్దతు పెరుగుతోంది. మెగా ఫ్యామిలీ అభిమానులు భారీగా ప్రచారం చేస్తున్నారు. చిరంజీవి బ్లడ్ బ్యాంక్ అధ్యక్షుడు రవణం స్వామినాయుడు శనివారం గొల్లప్రోలులో సమావేశం ఏర్పాటు చేశారు. గొల్లప్రోలు పట్టణ జనసేన ఇన్ఛార్జ్ తమ్మయ్య నాయుడు ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో స్వామినాయుడు దిశానిర్దేశం చేశారు.
దేశాల నుంచి, అనేక రాష్ట్రాల నుంచి స్వచ్ఛందంగా వచ్చి ఈ నియోజకవర్గంలో పర్యటించి మన జనసేన పార్టీ అధ్యక్షుడు, పిఠాపురం అభ్యర్థి శ్రీ పవన్ కళ్యాణ్ గారు అధిక మెజార్టీతో నెగ్గాలని, పిఠాపురంలో నియోజకవర్గంలో ఉన్న ప్రజలు లేదా గొల్లపురంలో ఉన్న ప్రజలు అందరూ కూడా ఏకతాటిగా ఒకే తాటి మీద ఉండి ఆయన్ని విజయం వైపు నడిపిస్తున్నారని మా అందరికీ తెలుసు. కానీ ఎప్పటికీ మర్చిపోలేని మెజార్టీ రావాలని ఉద్దేశంతో అది మేము చూడాలని, మేమందరం కూడా మీతో కలిసి ప్రయాణం చేయాలని, మీతో కలిసి పనిచేయాలని, దానికోసమని మేము అన్ని ఊర్లు తిరుగుతూ ఇక్కడ ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా అవి పెద్దవారి దృష్టికి తీసుకెళ్దామని ఇలా అన్ని గ్రామాల్లో అన్ని ప్రాంతాల్లో పర్యటిస్తూ ఉన్నాం. ఇవాళ మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించి మీ ఆఫీస్కి పిలిచినందుకు గొల్లప్రోలు జనసేన పార్టీ నాయకులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఒకసారి ఆయన అడుగు పెడితే ప్రత్యర్థులు, ప్రతిపక్షాలు చాలా భయాందోళనతో ఉన్నారు. వారు అసెంబ్లీకి రాకూడదని అనేక కుట్రలు పన్నుతూ ఉన్నారు. ఇక్కడ చూస్తే మిమ్మల్ని అందరినీ కలిసినప్పుడు మాకు చాలా ఉత్సాహంగా ఉంటుంది, చాలా గొప్ప మెజార్టీతో నెగ్గుతున్నారు అనిపిస్తూ ఉంటుంది. వారు వేస్తున్న ఎత్తులు పై ఎత్తులు చూస్తే అప్పుడప్పుడు భయం వేస్తూ ఉంటుంది. అవన్నీ అధిగమించాలంటే మనం కంపల్సరిగా యూనిటీగా ఉండాలి. ఎప్పటికప్పుడు ఏ రోజుకి ఆ రోజు ఉన్న సమస్యలు పరిష్కరించుకుని ముందుకు వెళ్ళాలని మీ అందరికీ మనవి చేసుకుంటూ, ఎక్కడ కూడా పొరపచ్చులు లేకుండా చూసుకోవాలని, అట్ the same time ఈ టీడీపీ బీజేపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి పవన్ కళ్యాణ్ గారు కాబట్టి ఆ ఉమ్మడి అభ్యర్థి వల్ల ఇతర పార్టీ వారు ఎంతమంది మనకు సహకరిస్తున్నారు, ఎంతమంది సహకరించట్లేదు, ఎంతమంది గోడ మీద పిల్లిగా వాటంలో ఉన్నారు, లేకపోతే బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వారు కానీ ఇతర వర్గాలకు సంబంధించిన వారు కానీ కొత్తపల్లి లాంటి మండలంలో కానీ లేకపోతే మన చేబ్రోలు పరిసర ప్రాంతాల్లో కానీ చాలా చోట్ల పరిశీలించినప్పుడు వారు ఇంకా అటు ఇటుగా వారు ఎవరైతే ఇతర పార్టీ నాయకులు అడుగు ఏళ్ళలో నడుచుకుంటారో వారందరూ కూడా అటు ఇటుగా ఉండటం గమనిస్తూ ఉన్నాం. వారందరినీ కూడా మన వైపు తిప్పుకోవటం, మనం ఆహ్వానించి వారందరి ఓట్లు మనకు కావాలి. మీరు ఆల్రెడీ మాకు తెలిసింది, గొల్లప్రోలులో గత ఎన్నో రోజుల నుంచి డోర్ టు డోర్ ప్రచారం చేస్తున్నారని, ఆ ప్రచారం చేస్తూ కొంతమంది చుట్టుపక్కల గ్రామాలకు కూడా వెళ్ళి వారందరినీ కూడా మన వైపు తిప్పుకొని పవన్ కళ్యాణ్ గారు అధిక మెజార్టీలో నెగ్గే విధంగా మీరంతా ప్రయత్నిస్తారని, మేము ఎప్పుడు కూడా మీకు ఏ సహకారం కావాలన్నా పెద్దవారి దృష్టికి తీసుకెళ్లాల్సిన సమస్యలు ఏమైనా ఉంటే మేము మధ్యలో ఉండి ఖచ్చితంగా తీసుకెళ్తామని చెప్పి త్వరలోనే ఇక్కడ బహిరంగ సభ పెట్టబోతున్నారని, ఉమ్మడి అభ్యర్థి అంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఇక్కడ పెద్ద సభ జరపబోతారని, మళ్ళీ ఆ రోజుని మళ్ళీ వచ్చి మొత్తం రాష్ట్రంలో ఎక్కడా జరగలేని విధంగా ఈ పిఠాపురం నియోజకవర్గంలో 2-3 సభలు జరగబోతున్నాయి. ఆ సభలు కూడా మనం అందరం విజయవంతం చేసుకోవాలి. మీ సహకారం కావాలి. మీరందరూ కూడా ఎంతో కష్టపడి పార్టీకి పనిచేస్తున్నారు. పార్టీ ఎలక్షన్ మే 13 వరకు మనందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ఈ జనసేన పార్టీ విజయం వైపు మీరందరూ కూడా ఉంటారని, ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై చిరంజీవి, జై జై చిరంజీవి.